Rajahmundry టీడీపీలో కీలకంగా ఉన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి, మురళీమోహన్లకు మళ్లీ టికెట్లు దక్కుతాయా? మొన్న మొన్నటి వరకు మా సీటు మాకు ఖాయమని ధీమాతో ఉన్న ఇద్దరు నేతలు ఇప్పుడు మాత్రం నిర్ణయాన్ని అధిష్టానానికి వదిలేశారు. దీంతో టికెట్లు వాళ్లనే వరిస్తాయా, కొత్త వాళ్ళు కొట్టేస్తారా అన్న చర్చ జోరుగా నడుస్తోంది.
Rajahmundry M P Maganti Muralimohan, rural M L A Gorantla Butchaiah చౌదరిలకు వచ్చే ఎన్నికల్లో టికెట్లు ఖాయమేనా? ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయా? ఇదే చర్చ టీడీపీలో హాట్ టాపిక్ గా మారింది. ఈ మధ్య కడియంలో జాతీయ పూల పరిశోధన కేంద్రం శంకుస్థాపనకు సంబంధించి వివరాలు వెల్లడించిన మురళీమోహన్ మరోసారి రాజమండ్రి పార్లమెంట్ నుండి పోటీ చేస్తానా లేదా అన్నది పూర్తిగా చంద్రబాబు నిర్ణయమేనని అన్నారు. ఆరు నెలల క్రితం తానే ఎంపీగా పోటీ చేస్తానని చెప్పిన మురళీమోహన్ కోడలు రూపాదేవికి టికెట్ ఇస్తారనే ప్రచారంలో వాస్తవం లేదన్నారు. తాజాగా ఎంపీ సీటుపై నిర్ణయం పూర్తిగా అధిష్టానానికే వదిలేశారు మురళీమోహన్. మరోవైపు రాజమండ్రి టీడీపీకి పెద్దన్నగా ఉన్న ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరికి మళ్లీ టికెట్ ఇస్తా అన్న దానిపై కూడా చర్చ నడుస్తుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ ఆవిర్భావం నుండి వరుసగా ఏడు సార్లు రాజమండ్రి నుండి టికెట్ దక్కించుకున్నారు. గత ఎన్నికల్లో పొత్తులో భాగంగా బీజేపీకి అర్బన్ సీటు కేటాయించడంతో రూరల్ నియోజకవర్గంలో పోటీ చేసి గెలుపొందారు. అభివృద్ధి పరంగా రాజమండ్రి గ్రామీణ నియోజకవర్గంపై తనదైన ముద్ర వేశారు గోరంట్ల. రాజకీయంగా తనకు పుట్టినిల్లైన సిటీ నియోజకవర్గంపై పట్టును అలాగే కొనసాగిస్తూ వచ్చారు. వచ్చే ఎన్నికల్లో ఎక్కడి నుండి పోటీ చేస్తారనే ప్రస్తావన వచ్చినప్పుడల్లా తనకు సిటీ లేదా రూరల్ నియోజకవర్గాల్లో ఏదో ఒక సీటు దక్కడం ఖాయమని ధీమాగా చెప్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరోసారి సీటుపై స్పందించిన గోరంట్ల హైకమాండ్దే తుది నిర్ణయమన్నారు. పనితీరు పరంగా నియోజకవర్గ ప్రజల నుండి మురళీమోహన్పై వ్యతిరేకత ఉందనే వాదన ఉంది. దీంతో మరో కొత్త అభ్యర్థికి అవకాశమిస్తారనే మాట తెలుగు తమ్ము వినిపిస్తుంది. మరోవైపు పార్టీలో సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే అయిన గోరంట్లకు ఈసారి ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి రాజమండ్రి రెండు నియోజకవర్గాల గెలుపు బాధ్యతలను కూడా అప్పగిస్తారనే ప్రచారం నడుస్తుంది. మొత్తానికి ఎన్నికల నోటిఫికేషన్ కు సమయం దగ్గర పడుతున్న వేళ ఇద్దరు నేతలకు మళ్లీ టికెట్ ఇస్తారా, మరో రూపంలో వాడుకుంటుందా అన్నది సస్పెన్స్ గా మారింది.